హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. chintapandu pulihora నేను మాత్రం పండగలకి ఖచ్చితంగా చింతపండు పులిహోరనే అండి. మిగతా టైంలో ఎప్పుడైనా లెమన్ రైస్ చేస్తాను, కానీ మ్యాక్సిమం చింతపండు పులిహోరనే చేస్తాను. దీన్ని ఎలా చేయాలని చూసేద్దామా. ఫస్ట్ చింతపండు వేడి పోసి బాగా నానబెట్టి దాన్ని గుజ్జు తీసుకుని సపరేట్గా పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు అన్నం ఉడుకుతుంది కదండి, అన్నం కూడా పొల్లు పొల్లుగా ఉంచుకుంటే బాగుంటుంది. చింతపండు గుజ్జు తీసి పెట్టాం కదండి, దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కొన్ని ఒక 5-6 పచ్చిమిర్చి వేసి ఉడకనించండి. మీకు కావాలంటే ఇలానే స్టోర్ చేసుకుని కావాల్సినప్పుడు కూడా కలుపుకోవచ్చు. ఒక బాక్స్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అన్నం కూడా పొల్లు పొల్లుగా ఉడికింది చూసారండి. ఇప్పుడు తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం మినపప్పు, శనగపప్పు, పల్లీలు. మేము కొంచెం శనగపప్పు తక్కువ వేసానండి, మా ఇంట్లో పిల్లలు ఇష్టపడరు కాబట్టి నేను శనగపప్పు తక్కువ వేసాను. మీకు ఇష్టం అనిపిస్తే కొంచెం శనగపప్పు ఎక్కువగా యాడ్ చేయండి, బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా దోరగా వేయించండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పసుపు, కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేయండి. దీంట్లో కొంచెం సాంబార్ పొడి యాడ్ చేయండి, మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం సాంబార్ పొడి కొంచెం యాడ్ చేయండి. దీన్ని ఒక చిన్న టీ స్పూన్ నిండా వేస్తే సరిపోతుంది. సాంబార్ పొడి వేసి అది కూడా బాగా వేగిన తర్వాత ఇది ఉంది కదండి, ఈ పల్లీలు, కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ తీసి కొంచెం సపరేట్గా పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే చింతపండు గుజ్జు వేసినప్పుడు పల్లీలు సాఫ్ట్గా అయిపోతాయి, కొంచెం క్రిస్పీగా ఉండవు. అందుకని చింతపండు గుజ్జు అవి తీసి పక్కకు పెట్టేసి చింతపండు గుజ్జు కూడా వేసి ఆయిల్లో బాగా ఉడకాలి. ఉడికి అది కొద్దిగా దగ్గర అయినప్పుడు పనిచేస్తే సరిపోతుందండి. దీంట్లో కూడా కొద్దిగా అది సాంబార్ పొడి వేయండి, కొంచెం వేస్తే సరిపోతుంది. సాల్ట్ దీనికి తగినంత, రైస్కి తగినంతగా సాల్ట్ వేస్తే సరిపోతుంది. అన్నీ వేసి ఆయిల్లో బాగా ఉడికిన తర్వాత అన్నం కూడా కొంచెం చల్లగయ్యి పొల్లు పొల్లుగా అన్న తర్వాత ఫస్ట్ చింతపండు గుజ్జు ఇది ఉంది కదండి, ఆయిల్లో ఉడకబెట్టింది, ఫస్ట్ అదేసి బాగా కలిపి తర్వాత తాలింపు వేసేయండి. తాలింపు అంటే ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి ప్లేట్లో, అది వేసేయండి. అయితే ఇక్కడ పల్లీలు, నువ్వులు, మినపప్పు కొంచెం దూరగా వేయించి మిక్సీకి పట్టి ఆ పౌడర్ కూడా యాడ్ చేయండి, బాగుంటుంది. అది ఏది లేకున్నా ఇలా కూడా చాలా బాగుంటుందండి. పెట్టేసుకున్నాం కదండి పల్లీలు, కరివేపాకు అదంతా దీంట్లో వేసి ఒకసారి కలిపి పక్కన పెట్టేసేయండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే chintapandu pulihora రెడీ. మా ఇంట్లో మా పిల్లలకి మాత్రం చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు ఇది. దీనికి కాంబినేషన్ పల్లీల పొడి కూడా బాగుంటుందండి. ఫస్ట్ దోరగా పల్లీలు వేయించి దాంట్లో కొంచెం ఉప్పు, కారము, వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి పొట్టుతోనే వేసేయండి, ఏం పర్వాలేదు. మెత్తగా పొడి చేసి పెట్టుకోండి, అంతే. ఇది దేంట్లో అయినా బాగుంటుందండి, దీంట్లో అయితే కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే chintapandu pulihora. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Comment చేయడం మర్చిపోకండి. Thank you for watching.